హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టేస్టీ వంటలకి స్వాగతం. నేను మీ కవిత. ఫ్రెండ్స్, ఇవాళ మన టేస్టీ వంటలలో వంకాయ మామిడికాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ పాత్రలో 3 లేదా 4 స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసి హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు వేసి కొంచెం దూరగా వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన 2 పెద్ద సైజు ఉల్లిపాయలు త్వరగా వేగడానికి హాఫ్ స్పూన్ సాల్ట్, కరివేపాకు ఇంకా హాఫ్ స్పూన్ పసుపు వేసి అంతా కలిసేలాగా కలుపుకుంటూ ఉల్లిపాయలు మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోకూడదండి, కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయలు బాగా మగ్గి మెత్తగా అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని ఒక్కసారి కలుపుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 3 పెద్ద సైజు టమోటాలు వేసి అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో టమోటాలను 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, టమోటాలు చక్కగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు గెరిట్తో మ్యాష్ చేసుకున్నామంటే టమోటాలు బాగా మెత్తగా అయిపోతాయి. తర్వాత 2 స్పూన్లు చిల్లీ పౌడర్ వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు చిల్లీ పౌడర్ సాల్ట్ని రెండు ఒకేసారి వేసి కలుపుకోండి. నేను మర్చిపోయాను కాబట్టి చిల్లీ పౌడర్ వేసిన కాసేపటికి సాల్ట్ వేసాను. చూడండి, చిల్లీ పౌడర్ సాల్ట్ బాగా కలిసాయి. ఇప్పుడు ఒక మామిడికాయని తీసుకొని మీడియం సైజ్ ముక్కల్లో కట్ చేసి వేస్తున్నాను. అలాగే ముందుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకున్న వంకాయలు కూడా వేస్తున్నాను. ఇంకా కర్రీకి సరిపడా వాటర్ కూడా వేసి అంతా కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక మామిడికాయ 5 వంకాయలు తీసుకున్నాను. ఇందులో ఇంకా చింతపండు పులుసు ఏం వేయాల్సిన అవసరం లేదండి. మనం ఆల్రెడీ టమోటో వేసుకున్నాము, ఇంకా మామిడికాయ కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు అవసరం లేదు. చూడండి, అంతా బాగా కలిసిపోయింది. వాటర్ ఈ విధంగా ఉండాలి, ముక్కలన్నీ అందులో మునగాలి. ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి అంతా ఒకసారి కలుపుకోండి. నేను ఇక్కడ కుండలో చేసుకుంటున్నాను కాబట్టి అడుగంటుతుంది. అలాగే పైన ముక్కలు లోపలికి వెళ్ళాలి కాబట్టి మధ్యలో ఒకసారి కలుపుకొని మళ్ళీ ఉడికించుకోవాలి.
5 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే వంకాయలు మామిడికాయలు చక్కగా ఉడికి ఉంటాయి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుందాం. ఎలా పడితే అలా కలుపుకుండా మెల్లగా కలుపుకోండి, ఎందుకంటే వంకాయలు మామిడికాయలు చాలా సెన్సిటివ్ అండి, చాలా ఫాస్ట్గా కూడా ఉడికిపోతాయి. వేడికే ఇది బాగా మెత్తబడిపోతాయి. అందుకే నేను లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటే ఉడికించుకోమన్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. వైట్ రైస్లోకి కొద్దిగా నెయ్యితో కలుపుకొని తిన్నామనుకోండి, అబ్బా సూపర్గా ఉంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా వంకాయ మామిడికాయ కర్రీని ఎలా చేసుకున్నాము. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.